నేను చూపించే గార్డెన్ వ్యూ ఏంటంటే, మా ఇంట్లో నేను మూడు ప్లేసుల్లో పెంచుతున్నానండి. ఫస్ట్‌ది బ్యాక్ సైడు, ఇది ఫ్రంట్ రెండో భాగం, ఇది బాగా ఫ్రంట్ మొదటి భాగం. ఈ మూడు ప్లేసుల్లోనే నేను మొక్కల్ని పెంచుతున్నాను. Welcome back నీ టు నేచర్. నేను మీ రామకుమారిని. అందరూ బాగున్నారండి? అందరికీ నమస్కారం. నేను ఓన్లీ కిచెన్ వేస్ట్ తోటే మొక్కలు పెంచుతున్నానండి. చూస్తున్నారు కదా ఎంత పచ్చగా ఉన్నాయో. ఈ మిద్దె తోటలో మొదలుపెట్టిన కాడి నుంచి కూడా నేను కిచెన్ వేస్టేనండి. అస్సలు కిచెన్ వేస్ట్ ఒక్కటి కూడా పానివ్వకుండా మొత్తం అంతా ఈ ప్రతి కుండీలోని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పెట్టి మళ్ళీ మట్టి కప్పేస్తానండి. అందుకనే ఇలా మొక్కలన్నీ కూడా పచ్చగా ఉన్నాయండి. అప్పుడప్పుడు ఎప్సమ్ సాల్ట్ వేస్తానండి. చూస్తున్నారు కదా, ఇంత మండు టెండల్లో కూడా నా మొక్కలన్నీ పచ్చగా ఉన్నాయనంటే అదేనండి. నూర్జహాన్ గారు చెప్పినట్టు kitchen waste, kitchen waste, kitchen waste వేస్తే మన మొక్కలు బలంగా తయారవుతాయి. ఎండిపోయిన ఆవు పేడ, ఆవు పేడో లేకపోతే గేదె పేడో, కాకపోతే బాగా ఎండిపోవాలండి. ఆరు నెలలు ఎండిపోయిన పేడేస్తే మనకి ఏ మందులు అక్కర్లేదండి, ఏది అక్కర్లేదు, ఒక పురుగు రాదు, ఏమీ రాదు. తర్వాత వేపపిండి వేసుకుంటే వేపాకులన్నా పొడి చేసుకుని వేసుకోవచ్చండి, లేకపోతే వేపపిండి దొరికితే వేపపిండి వేసుకోవచ్చండి. ఇయ్యేనండి నా మొక్కలకి కారణాలు. ఆ తర్వాత నేను ఈ సమ్మర్ వచ్చిన తర్వాత అదిగోండి కొబ్బరి పీచు మల్చింగ్ చేసుకున్నాను. తర్వాత మామిడి తొక్కలో మల్చింగ్ చేసుకున్నాను. ప్రీవియస్ వీడియోలో మామిడికాయలు రాలిపోయినాయి అని చెప్పాను కదండి, ఆ మామిడి తొక్కలు, ఈ కొబ్బరి పీచు, ఇలా టూ టైమ్స్ నేను ఈ సమ్మర్ వచ్చిన తర్వాత మల్చింగ్ చేసుకున్నానండి. ఇంతేనండి. ఒక్కొక్క దాంట్లోనే ఒక్కొక్క బాటిల్ కనపడుతుంది కదండి, ఆ బాటిల్లో ఏమీ లేదండి, ఈ కిచెన్ వేస్టే వేసేస్తూ ఉంటాను. అది కంపోస్ట్ అయ్యి దానికి మొక్కకి బలం చేకూరుతుంది అనమాట. ఈ మల్బరీ కూడా ఆకు దూసేసిన తర్వాత చాలా చెట్టు నిండా వచ్చేసినాయండి. చూస్తున్నారు కదా, అవి సైజు కూడా పెద్దదైందండి ఈసారి. అంటే మొక్క బలంగా పెరిగి కొద్దీ సైజు కూడా పెరుగుతుందని నేను ఈ మొక్కలు పెంచడంలో నేను అర్థం చేసుకున్నానండి. మొక్క గ్రోత్ ఉంటేనే కదండి వాటికి బలం ఉండి మంచి ఈల్డ్ ఇస్తుంది. కాయల రూపంలో కానీ పువ్వుల రూపంలో. పువ్వులు కలరింగ్ బాగుండాలంటే కొంచెం ఎప్సమ్ సాల్ట్ వేసుకుంటూ ఉండాలండి. కలర్ బాగా వస్తుంది, మంచిగా గ్రీనరీగా ఉంటాయండి మొక్కలన్నీ కూడా. ఈ ముద్ద మందారం కనిపిస్తుంది చూడండి, ఇది కొమ్మేనండి. రెండు కొమ్మలు రెండు కుండీల్లో మా నైబర్స్ బయట గార్డెన్లో ఉంటే చిన్న రెండు కొమ్మలు తీసుకొచ్చి పెట్టాను, అవి వచ్చేసినాయండి. ఇది పాల సపోటా అండి. ఈ పాల సపోటా కూడా ఎదగటానికి ఆల్మిక్స్ కేక్ ఇచ్చుకుంటే బాగా పళ్ళు తయారవుతాయండి. ఇదిగో ఒకే ఒక వంకాయ దొరికింది కోతులు రాక. ఇదేనండి నా గార్డెన్ వ్యూ అంతాని.
మనం అప్పుడప్పుడు పురుగులు, చీడపీడలు ఏమన్నా ఉంటే కొంచెం మనం పరిశీలిస్తా ఉండాలండి. ఆకు అడుగున కొంచెం ఆహ్, పిండి నల్లి ఇవన్నీ వస్తా ఉంటాయి. వెంటనే అవి మనం ఆహ్, టూత్ బ్రష్‌తో గానీ, మనం వాడేసిన టూత్ బ్రష్‌తో గానీ, లేదు అనంటే మనకి చేతులతోటి తీసేయొచ్చండి. చేతులతో తీయటానికి మనకు కొంచెం ఇబ్బంది అనిపిస్తే ఆ టూత్ బ్రష్ తీసుకొని ఆ ఆకు తెంపేసండి. మనం వాటరు పైపుతోటి వాటర్ కొట్టేసుకుంటే సరిపోద్దండి. ఇదిగోండి, నేను మాధవి గారి దగ్గర తీసుకున్న ఎరువులు వేసుకుంటున్నానండి. నా channel need to nature subscribe చేసుకోండి, షేర్ చేయండి, లైక్ ఇవ్వండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ రూపంలో తెలియపరచండి. మరొక మంచి వీడియోతో కలుద్దామండి. ఉంటానండి.